దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. ఉదయకాల సమయంలో మీరందరూ కూడా పరిశుద్ధాత్మదేవుడు సిద్ధపరిచిన శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానమును పొందుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. దేవాది దేవుడు ప్రతిదినము కూడా ఒక నూతనమైన వాగ్దానము ద్వారా మనతో మాట్లాడి మనలను బలపరుస్తూ ఉన్నారు. మీరు కూడా విశ్వాసముతో ఈ వాగ్దానాన్ని పొందుకున్నప్పుడు ఖచ్చితంగా ఆయన మనలను దీవించే దేవుడుగా ఉంటాడు. ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు సబ్స్క్రైబ్ చేశారని నమ్ముచూ ఉన్నాను. ఒకవేళ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అనేక మందికి షేర్ చేయాలని ప్రభు పేరిట మిమ్మలను కోరుతూ ఉన్నాను. ఈ దినం ప్రార్థన చేసుకుని పరిశుద్ధాత్మ దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాగ్దానమును పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. మాతో మీరు మాట్లాడి దర్శించి నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానమును చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. విలాప వాక్యములు మూడవ అధ్యాయము ముప్పై రెండవ వచనమును చదువుకుందాం. ఆయన బాధ పెట్టినను తన కృపా సమృద్ధిని బట్టి జాలిపడును. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానం అండి. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు భక్తుడు అంటూ ఉన్నాడు, ఆయన మనలను బాధ పెట్టినను, మనకు బాధను శ్రమను అనుగ్రహించినను, తన కృపా సమృద్ధిని బట్టి జాలిపడే దేవుడైనా, జాలిని చూపించే దేవుడుగా నుంచి ఉన్నాడు. తన కృపను తన కరుణను మనకు అనుగ్రహించే దేవుడుగా ఉంచి ఉన్నాడు. ఈ లోకంలో మనుషులకు మన మీద జాలి లేకపోవచ్చు, ప్రేమ లేకపోవచ్చు, వారికి హృదయాలు కఠినముగా ఉండవచ్చు, కఠినపరచబడి ఉండవచ్చు. కానీ మన దేవుడు మన మీద జాలి చూపించే దేవుడు. ఇశ్రాయేలు ప్రజలు దేవుని మాట వినక పాపము చేసినప్పుడు, అవిధేయత చూపించినప్పుడు ఏడు సంవత్సరములు మిద్యానీయులకు దేవుడు తన ప్రజలను అప్పగించాడు. అప్పుడు వారు శ్రమ పెట్టినప్పుడు, వారు బాధ పెట్టినప్పుడు, శ్రమలో వారిని నడిపించినప్పుడు ఆ బాధ కష్టము తట్టుకోలేక ఇశ్రాయేలీయులు మరలా దేవుని దగ్గరకు వచ్చి మొరపెట్టినప్పుడు దేవాది దేవుడు ఇశ్రాయేలీయుల యొక్క ప్రార్థన ఆలకించాడంట. శత్రువులకు ఆయనే అప్పగించాడు. అయితే వీరు ప్రార్థన చేసినప్పుడు మరలా వారి మీద జాలి పడినట్లుగా వాక్యంలో మనము చూస్తాం. నిజమే, మనము తప్పులు చేయవచ్చు, పాపము చేయవచ్చు, దేవుని మాట వినకపోవచ్చు. కానీ మన తప్పు తెలుసుకుని దేవుని దగ్గరకు వచ్చినప్పుడు, లేకపోతే మనం ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ దేవుని దగ్గరకు వచ్చినప్పుడు ఆయన మన మీద జాలి చూపించి మన ప్రార్థన అంగీకరించి మనకు సహాయం చేసే గొప్ప దేవుడు. కాబట్టి ప్రభు దగ్గరికి రండి, ప్రభు దగ్గర మీ సమస్య చెప్పుకోండి, ప్రభు మీద ఆధారపడండి. ఆయన తన కృపా సమృద్ధిని బట్టి జాలిపడే దేవుడు, సహాయం చేసే దేవుడు. అటువంటి కృపా సహాయములు పరిశుద్ధాత్మ దేవుడు వాగ్దానం వింటున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధాత్మదేవు మీకు వేలాది వందనాలు. ఈ దినం శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానం ఇచ్చారు. మా మీద జాలిపడే దేవుడు నాయన, సహాయం చేసే దేవుడుగా మీరు ఉన్నందుకు మీ స్తోత్రాలు. ఈ వాగ్దానం వింటున్న ప్రతి బిడ్డ జీవితంలో గొప్ప కార్యములు చేయండి, ఆశీర్వదించండి, నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగును గాక. ఆమేన్.